ఆషాఢ మాసంలో వచ్చే బోనాలు అనగానే ప్రతి ఒక్కరికి కూడా సికింద్రాబాద్ తర్వాత పాత బస్తీ బోనాలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనవని చెప్పాలి. అయితే పాత బస్తీలోనే ఉమ్మడి దేవాలయాలు అనేవి కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒకటే ముఖ్యంగా ప్రధానమైనది శ్రీ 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 మహంకాళేశ్వరి దేవాలయం. ఈ దేవాలయం గురించి చెప్పాలి అంటే మాటల్లో చెప్పేది కాదు. అసలు ఇక్కడ ఎక్కడ చూసినా కూడా అమ్మవారి పాటలతో అడుగు పెట్టంగానే అమ్మవారి పాటలు మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాయి. అదేవిధంగా చూసుకుంటే లోపలికి వెళ్ళంగానే ప్రశాంతమైన వాతావరణం. ఈ అమ్మవారి ప్రాముఖ్యత ఏంటంటే ఒక్కొక్క రోజు అంటే ఇప్పుడు ఆషాఢ మాసం అవ్వటంతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఎటువైపు చూసినా పోచమ్మ తల్లి, హనుమాన్ హనుమాన్ దేవుడు, అలాగే నవ నవగ్రహాలు ఇవన్నీ కూడా భక్తులని ఎంతగానో ఆకర్షిస్తాయి అని చెప్పొచ్చు. అమ్మవారికే కాకుండా గుడిలో ఉన్న ప్రతి ఒక్క చిన్న చిన్న ఆలయాలకి, అలాగే గుడి చుట్టూ కూడా గుడిని కూడా పూలతో అంగరంగ వైభవంగా అయితే అలంకరిస్తూ ఉంటారు. ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి ఒక్క ఈ రోజు ప్రస్తుతానికి పుష్ప అలంకరణ, అమ్మవారిని ఈరోజు పుష్పాలతో అద్భుతంగా అలంకరించారని చెప్పొచ్చు. ఒక్కసారి గనక అమ్మవారిని గనక దర్శించుకోవాలి అనుకుంటే ఒకసారి ఇటు చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఎన్ని పుష్పాలు ఉన్నాయంటే అసలు మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాం. పుష్పాలతో అమ్మవారు నిండుగా కలగా ప్రతి ఒక్క భక్తులకు కూడా దర్శనమిస్తున్నారని చెప్పొచ్చు. తెల్లవారుజామునే అమ్మవారిని పుష్పాలతో అలంకరించి భక్తులు దర్శించుకోవడానికి సిద్ధంగా ఉంచడం జరుగుతుంది. రేపు తెల్లవారుజాము నుంచి అమ్మవారికి బోనాలు సమర్పించి ఎల్లుండి అంటే సోమవారం రోజు ఎలా అయితే సికింద్రాబాద్లో రంగం అలాగే ఊరేగింపు జరుగుతుందో భవిష్యవాణి చెప్పిన తర్వాత, అదే విధంగా ఇక్కడ ఇప్పుడున్న అమ్మవారి ఎదుట ముఖ్యద్వారం ఆపోజిట్లో ఇక్కడ రంగం చెప్పే వాళ్ళు కూర్చొని భవిష్యవాణి చెప్పేశాక యథావిధిగా ఆ తర్వాత ఊరేగింపు అనేది అమ్మవారికి బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పొచ్చు. పొద్దున్నుంచే దాదాపుగా ఇక్కడున్న ఏ ఎవరైతే ఈ టెంపుల్ యాజమాన్యం ఉంటారో వాళ్ళందరూ కూడా అమ్మవారికి ప్రత్యేకంగా బోనాలని సమర్పించి ఒడిబియ్యాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళందరూ కూడా అమ్మవారికి మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. ప్రస్తుతానికి వారం రోజుల నుంచే ఈ గుడిలో, ఈ ఆలయంలో బోనాల సందడి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఏ బోనాలకి సంబంధించిన ప్రతి ఒక్క ఏర్పాట్లు కూడా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ గుడికి సంబంధించిన కొంతమంది మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరి బోనాల బోనాలు ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అసలు ఏం చేస్తున్నారు ఇప్పుడు, అవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అండి, ఏం చేస్తున్నారు ఇక్కడ?
నమస్తే. ఇవి బోనాల కింద పెట్టడానికి చుట్టకుదుళ్ళు. ఇక్కడ నుండి బోనాలు నలభై బోనాల వరకు తీసుకెళ్తాం అన్నట్టుగా ఊరేగింపులో.
నలభై బోనాలు,
ఆ! ఊరేగింపులో. బంగారు బోనం ఒకటి ఉంటాయి. ఫార్టీ ఫైవ్, ఫార్టీ వన్ ఉంటాయి మొత్తం. అవి తీసుకొని ఆ!
బంగారు బోనంతో పాటు నలభై ఒకటి.
అవి తీసుకొని ఊరేగింపు తీసుకెళ్తారు.
అంటే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ఈ అమ్మవారి గుడిలో బోనాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు.
ఘనంగా జరుగుతుంది. అవును.
మహంకాళి ఆలయం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో
మియాపూరు, పత్ సికింద్రాబాదు, చ బంజారా హిల్స్, కోటి, ఈ ఎల్బీ నగర్, చంపాపేట్, కర్మన్ఘాట్ అక్కడ చాలా ఊర్లలో నుంచి కూడా వస్తారు.
ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు.
ఊర్లలో నుంచి కూడా చాలామంది వచ్చి సంగారెడ్డి అటు సైడ్ నుంచి కూడా చాలామంది వచ్చి వెళ్తారు. నర్సాపూర్ అక్కడ అటు నుంచి కూడా వచ్చి చూసి కొందరు మొక్కులు కూడా చేయించుకొని చెల్లించుకుంటారు.
చెల్లించుకుంటూ ఉంటారు. అంటే ప్రతి సంవత్సరం మీరు ఇందులో భాగస్వాములు అవుతూ ఉంటారా, లేకపోతే ఈ సంవత్సరమే?
లేదు, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఉంటాం.
ఎన్నేళ్ళగా చేస్తున్నారు?
మేము ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ పైనే అవుతుంది. మా పెళ్ళిళ్ళ అయిన నుంచి ఇక్కడే, ఇప్పుడు twenty seven twenty eight years నుంచి ఇక్కడే.
ఇప్పుడు మీరు ఇవి
ఇంకా ప్రతి బోనాలకి ఉంటాం మేము. నవరాత్రులలో కూడా, దసరా నవరాత్రుల్లో కూడా ఇక్కడ చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు మీరు చుట్టేవి ఇవన్నీ కూడా బోనాల కింద బోనాలకి పెట్టుకోవడానికి
కింద పెట్టుకోవడానికి వాళ్ళు
బోనాలని కూడా మీరే రెడీ చేస్తూ ఉంటారు.
మేమే రెడీ చేస్తాం, రెడీ చేసి తీసుకెళ్తాం.
మొత్తం నలభై బోనాలు, అందులో బంగారు బోనంతో సహా అన్నీ కూడా మీరే తయారు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా బోనాల హడావిల్లో చాలా బిజీగా ఉన్నారని చెప్పచ్చు. కానీ అమ్మవారి గుడి గురించి ప్రాముఖ్యత గురించి ఒక్కసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మవారి గురించి చెప్పండి, అమ్మవారికి ఉన్న ప్రాముఖ్యత గురించి చెప్పండి.
అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఎవరికి ఏం మొక్కుకున్నా బాగా జరుగుతుంటాయి అన్నీ. చాలామంది దూర దూరం నుంచి వస్తుంటారు భక్తులు. హ్మ్. <chuckles> హ్మ్.
బోనాలు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు. ఇక్కడ మహంకాళేశ్వర టెంపుల్ చాలా అద్భుతమైంది. మనం ఏం అనుకున్నది అది జరిగి తీరుతుంది. మేము ఎప్పుడు ఇక్కడ సేవలో ఉంటాము, సేవ చేస్తాము.
మహంకాళీశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రస్తుతానికైతే కొద్ది రోజుల నుంచే బోనాల హడావిడి అనేది మనకి తెలుస్తోంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా అమ్మవారికి ముఖ్యంగా కొన్ని పూజలు అభిషేకాలు చేసిన తర్వాత నుంచి కూడా అమ్మవారికి పొద్దున నుంచి బోనాలు అనేవి ఒక్కొక్కరిగా సమర్పిస్తూ ఉంటారు. ముందుగా బంగారు బోనంతో బోనం తర్వాత ఇక్కడ ఎవరైతే టెంపుల్ యాజమాన్యం ఉన్నారో వాళ్ళు నలభై బోనాలను కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఆ బోనాలను ఎక్కించాక అప్పుడు ప్రజల నుంచి వచ్చే బోనాలు కానివ్వండి, లేకపోతే ఒడిబియ్యాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఇంకొంతమంది భక్తులతో మాట్లాడి తెలుసుకుందాం అమ్మవారి ప్రాముఖ్యత గురించి. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నామా.
ఎక్కడి నుంచి వచ్చారు?
లాల్ దర్వాజా.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా బోనాలకి?
ఆ! ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటామమ్మ బోనాలకు.
అంటే
ఉట్టప్పుడు కూడా వస్తాం అప్పుడు ఇప్పుడు. అట్లే అమ్మవారిని చూస్తే మాకు మంచిగా అనిపిస్తది.
అంటే ఈ రోజు చూస్తే పు పుష్పాలంకరణ అసలు రెండు కళ్ళు కూడా చాలట్లేదని చెప్పాలి అమ్మవారిని చూడడానికి.
అట్లా. అవును. ఆ! చాలతలేదమ్మా.
మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు అమ్మ చాలా అమ్మవారిని చూస్తే చాలా గంభీరం అనిపిస్తుంది. ఇడిచిపెట్టి పోబుద్ది కాదు అమ్మవారిని. <chuckles> మాకు.
అంటే మీరు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు కాబట్టి అంటే మీరు అవన్నీ జరుగుతూ ఉంటాయని
వస్తూనే ఉంటామమ్మ ఇక్కడనే. మంచిగా అనిపిస్తుంది అమ్మ, వస్తే మంచిగా అనిపిస్తుంది అమ్మవారిది. మహిమగల అమ్మవారు. ఎక్కడ ఇట్లా అనిపించదు అమ్మవారిని చూస్తే, గంభీరం మంచిగా అనిపిస్తుంది. అది.
సికింద్రాబాద్లో ఏ విధంగా అయితే అమ్మవారికి బోనాలు సమర్పించిన తర్వాత రంగం భవిష్యవాణి చెప్పడం జరుగుతుంది, అదే విధంగా ఇక్కడ శ్రీ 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 మహంకాళి ఆలయం, మహంకాళీశ్వరి దేవాలయంలో ఇక్కడ కూడా రంగం అనేది చెప్పడం జరుగుతుంది. ఎక్కడైతే ఇప్పుడు మనం అమ్మవారి ఆపోజిట్లో ఇక్కడ ఉందో ఇక్కడ ఇక్కడ కూర్చొని ముఖ్యంగా అమ్మవారిని తలుచుకుంటూ రంగం అనేది ఇక్కడ సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక్కడ మట్టి కుండ మీద కూడా ఇక్కడ అక్కడ ఎలా అయితే కూర్చుంటారో ఇక్కడ కూడా అలాగే కూర్చొని భవిష్యవాణి అనేది చెప్తూ ఉంటారు. మామూలుగా చాలా మంది కూడా సికింద్రాబాద్లో రంగం ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని భవిష్యవాణి తెలుసుకొని మరి వెళ్తూ ఉంటారు. వివిధ ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వారు కోరుకున్న కోరికలు నెరవేరాలి అని చెప్పి కొన్ని కోరుకున్న నెర నెరవేరాయి అన్న ఇదితో కూడా భక్తితో కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా రేపు తెల్లవారుజామున నుంచి రాత్రి వరకు కూడా అమ్మవారికి ప్రత్యేకమైన పూజలతో పాటు బోనాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. మరిన్ని వివరాల కోసం కూడా ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాం అమ్మవారి ప్రాముఖ్యత గురించి, గుడి ప్రాముఖ్యత గురించి. ఇప్పుడు మనతో పాటు ఈ ఆలయ చైర్మన్ గాజుల అంజయ్య గారు మనతో ఉన్నారు. ఈ ఆలయం ఈ రోజు ఇంత అద్భుతంగా మారి ఎంతో మంది భక్తులకు అమ్మవారు ఇంత అద్భుతమైన రూపంలో దర్శనమిస్తున్నారు అంటే వారి పాత్ర ముఖ్యంగా ఇందులో ఉందని చెప్పొచ్చు. ఆలయం గురించి ఇంకా మరిన్ని వివరాలు ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్కారం అమ్మ. బాగున్నాను తల్లి.
మీ పూర్వీకుల దగ్గర నుంచి మీ ఇప్పటి వరకు కూడా మీరే ముఖ్యంగా అమ్మవారికి ఎంతగానో సేవ చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఆలయ ప్రతిష్ట గురించి చెప్పండి.
అమ్మ, మీరాలం మండి మహాంకాళి దేవాలయం పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరంలో మా పూర్వీకులు ఇక్కడ స్థాపించడం జరిగింది. అటు తర్వాత మా పూర్వీకులు, మా పెద్ద నాయనగారు, మా నాయనగారు, అదేవిధంగా బస్తీ ప్రజలందరూ కూడా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరం నుండి ఇక్కడ బోనాలు అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మిరాలం మండి అంటే మొట్టమొదటి కూరగాయల మార్కెట్ మిరాలం మండి, హైదరాబాద్ నగరానికి మొట్టమొదటి మార్కెట్ మిరాలం మండి. అప్పటి నుండి ఇక్కడ ఇక్కడ శాకంబరి అలంకరణ, శాకంబరి పూజ అంటే ఎంతో ఘనంగా జరుపుకుంటాం. అది ఎందుకంటే రైతులు, వ్యాపారస్తులు, చిరుధాన్యం అమ్మేవాళ్ళు కూడా అమ్మవారికి శాకాంబరి పూజ చేయడం జరుగుతుంది. అప్పటి నుండి కూడా శాకాంబరి పూజ మొన్న బుధవారం నాడు జరిగింది, ఎంతో అద్భుతంగా జరిగింది. అదేవిధంగా ఇవాళ అమ్మవారికి పులంగి సేవ, ఈ పూలతో అలంకరించుకొని సాయంత్రం ఆరు గంటలకి మల్లెపూలతో అమ్మవారికి పుష్పాభిషేకం చేస్తాం అమ్మవారికి. ఇవాళ
అంటే పొద్దున్న నుంచి మొత్తం కూడా అమ్మవారి పుష్పాలంకరణ చేసిన తర్వాత సాయంత్రం పూట అమ్మవారికి మళ్ళీ పుష్పాలతో అభిషేకం అనేది ఉంటుంది.
చేసిన తర్వాత అభిషేకం ఉంటుంది. కేవలం మల్లెపూలు తీసుకొని అమ్మవారికి పుష్పాలంకరణ చేస్తాం. అదేవిధంగా యాక్చువల్గా మిరాలమండి మహాకాళేశ్వర దేవాలయంలో ఒక నెల పాటు ఆషాఢ మాస బోనాలు జరుగుతుంది, అంటే పండుగ జరుగుతుంది. ఈ నెల ఆరో తారీఖు నాడు మహాభిషేకం, ఈ నెల ఏడో తారీఖు నాడు అమ్మవారి మన ధ్వజారోహణ, అగ్ని ప్రతిష్ట, అక్కడి నుండి త్రిశత చండీ హోమాలు ప్రారంభమై పంతొమ్మిది తారీఖు నాడు అమ్మవారిని ఎదుర్కొని వచ్చి ఒక దినం లక్ష కుంకుమార్చన, లక్ష బిల్వార్చన, లక్ష పుష్పార్చన, లక్ష ఫలార్చన, అదే చండీ మన శాకాంబరి ఇలాంటివి మొత్తం చేస్తాం. ఇవాళ అమ్మవారికి నిన్న నిన్నే మహాపూర్ణాహుతి జరిగింది. బలి ప్రదానం కూడా నిన్నే జరిగిపోయింది శుక్రవారం నాడు. నేడు లక్ష పుష్పాలతో అమ్మవారిని పూజించుకుంటూ జగజ్జనని మా తల్లి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి, వర్షాలు బాగా పడాలి, పంటలు బాగా పండాలి, మేమందరం కూడా ఒక సంవత్సరం మీ మీ దయ వల్ల మేమందరం కూడా సుభిక్షంగా ఉండాలి అని అమ్మవారికి కోరుకుంటూ ఈ పూజలు జరపడం జరుగుతుంది.
అంటే
అదేవిధంగా రేపు అమ్మవారికి పొద్దున మూడు గంటలకి అభిషేకం తర్వాత పొద్దున ఐదు గంటల నుండి ఇక్కడ దర్శనం ప్రారంభమవుతుంది. బోనాలు అప్పుడు సమర్పించడం జరుగుతుంది. మధ్యాహ్నం ఒక బ్రేక్ ఇస్తాం నైవేద్యానికి. సాయంత్రం ఎనిమిది గంటలకు పంచహారతి, రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకి సామూహిక హారతి, మన సామూహిక హారతితో పాటు అమ్మవారికి ఏకాంత సేవ కార్యక్రమం జరుగుతుంది ఆదివారం నాడు. సోమవారం నాడు పొద్దున్నే అమ్మవారి భవిష్యవాణి రా మా మధ్యాహ్నం పన్నెండు గంటలకి శ్రీమతి స్వర్ణలత గారి ఇక్కడ భవిష్యవాణి చేయడం చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు మూడున్నరకి ఇక్కడ నుండి అమ్మవారి ఊరేగింపు ప్రారంభమవుతుంది. ఈ ఊరేగింపులో దాదాపు దాదాపు నాలుగు వందల మంది కళాకారులు, ఇరవై ఐదు శకటాలతో పాటు ఇంకా బాజా భజంత్రీలతో అమ్మవారిని ఇక్కడ నుండి ఊరేగిస్తాం. ఈ ఊరేగింపు ఇక్కడ నుండి బట్టి అలీజాకోట్ల, చార్మినార్, గుల్జార్ హౌస్ మీదుగా ఢిల్లీ దర్వాజా, నయాపూర్ వరకు పోయి పరిసమాప్తం అవుతుంది. దాని తెల్లారి మంగళవారం నాడు అమ్మవారికి, అమ్మ మేము ఇన్ని రోజులు మేము పూజ చేశాము, మేము మీ మీ పిల్లలము, మొత్తం తప్పు జరిగితే తప్పు ఏమైనా జరిగితే క్షమించమని కోరుకుంటూ అమ్మవారికి మారుబోనం సమర్పిస్తాం. అదేవిధంగా అష్టాదళ పాద పద్మ సేవ, నూట ఎనిమిది కమల పూలచే అమ్మవారికి అష్టాదళ పాద పద్మ సేవ చేస్తాం. ఈ Bonala Panduga అప్పటికి ముగిస్తుంది.
ఇక్కడ బోనాల హడావిడి ఏ విధంగా ఉంది అనేది మీ మాటల్లోనే అర్థమైపోతుంది సార్. అదే విధంగా ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రంగం భవిష్యవాణి. ఇక్కడ కూడా స్వర్ణలత గారు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా భవిష్యవాణి చెప్తూ ఉన్నారు.
అవును,
దాని గురించి ఒక్కసారి మీ మాటల్లో.
ఆమె భవిష్యాన్ని చెప్తుంది, మేము అడిగినా ఆమె చెప్తుంది.
ఉమ్.
ఆమె ఏమన్నా చేయమంటే ఇట్లా కాదు, మరి సాకలు పెట్టమంటే సాకలు పెట్టవలసిందే, ఏమన్నా చేయమంటే మళ్ళీ ఒక బోనం చేయమంటే చేయవలసిందే.
ఉమ్.
ఆమె ఏ ఆమె ఏ ఆదేశాలు ఇచ్చినా ఆమె మళ్ళీ చేయడం జరుగుతుంది.
ఉమ్. మొ- మొత్తం ఎంతమంది భక్తులు బోనాలతో వస్తూ ఉంటారండి? ఈ సంవత్సరం ఎలాంటి ఏర్పాట్లు చేశారు? భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా?
అమ్మ పోయినసారి లక్ష యాభై వేల మంది దాకా వచ్చారు ఇక్కడ.
ఉమ్.
ఇంకా ఈసారి ఇంకా ఎక్కువ అనుకున్నాను. ఎందుకంటే ప్రతి పాతపట్నంలో ప్రతి దేవాలయంలో కూడా అంగరంగ వైభవంగా Bonala Panduga జరుగుతుంది.
ఉమ్.
ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా పూజలు చేస్తున్నారు. ఇంకా ఈసారి భక్తుల తగ్గట్టు ఇక్కడే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వమే సోమవారం నాడు హాలిడే ప్రకటించింది. ఈ దశాబ్ది ఉత్సవాలు అనేవి ఒక గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు, అది కూడా చెప్పుకుంటున్నాం.
అవును.
కాబట్టి ఈసారి భక్తుల తగ్గట్టు ఎక్కువనే ఉంటుందని ఆ ప్లానింగ్తో ఉన్నాం మేము.
Okay, thank you sir, thank you sir. ప్రస్తుతం విన్నారు కదండి చైర్మన్ గారి మాటల్లో భక్తుల హడావిడి ఏ విధంగా ఉంటుంది. అలాగే శ్రీ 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 మహంకాళీశ్వరి ఆలయంలో అమ్మవారికి ఎలాంటి ప్రత్యేక పూజలు చేస్తారు బోనాల సందర్భంగా, అలాగే బోనాలు అయిపోయాక అమ్మవారికి భవిష్యవాణి చెప్పడానికి కూడా స్వర్ణలత గారు రాబోతున్నారు. అదేవిధంగా భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్నదాన కార్యక్రమాలు కూడా ఉండబోతూ ఉన్నాయి.